We want justice. We want justice. We want justice. We want justice. దీపుకి, బన్నీని, బన్నీని, హిజ్రాలకు, హిజ్రాలకు, We want justice. We want justice. దీపుకి, దీపుకి, హిజ్రాలకు, హిజ్రాలకు, బన్నీని. We want justice. We want justice. We want justice. దీపుకి. We want justice. We want justice. We want justice.
దీపుకి, బన్నీని, బన్నీని, బన్నీని.
We want justice. We want justice. We want justice. We want justice. దీపుకి, దీపుకి, బన్నీని, బన్నీని, హిజ్రాలకు, హిజ్రాలకు, హిజ్రాలకు. We want justice. We want justice. We want justice. దీపుని, బన్నీని. We want justice. We want justice.
ఇలాంటి వాళ్ళు కొంచెంలో రావడానికి భయపడాలి.
ఏలూరులో ఎంతమంది ట్రాన్స్ మహిళలు అయితే ఉన్నారో, ట్రాన్స్జెండర్స్ అయితే ఉన్నారో, ఈ రోజున మేమందరమీ ధర్నాకి దిగడం జరిగింది. ఎందుకంటే ఈ నెల అనకాపల్లిలో 19వ తారీఖున మా కమ్యూనిటీ నెంబర్ అయిన దీపుని ఒక హంతకుడు, బన్నీ అనే ఒక హంతకుడు అలియా దుర్గాప్రసాద్, ఈయన తన్ని నమ్మించి మోసం చేసి తన్ని ఉరితీసి చంపేసి తర్వాత తన డెడ్ బాడీని మూడు ముక్కలుగా చేసి అనేక ప్రాంతాల్లో పడేయడం జరిగింది. ఆ రోజున మేము 19వ తారీఖున మేము అనకాపల్లిలో అక్కడ నిరసన జరగడం జరిగింది. అలా అక్కడే కాదు, ప్రతి యావత్ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి యావత్ ట్రాన్స్ ఉమెన్స్, ట్రాన్స్ మహిళలు ఎక్కడైతే ఉన్నారో వాళ్ళందరూ ధర్నాలు, అలాగే వాడికి ఎవరైతే చంపినో వాడికి ఉరిశిక్ష వేయాలని, ఎవరు కూడా ట్రాన్స్జెండర్ ఈ మగవాళ్ళని నమ్మి నమ్మి చాలామంది నష్టపోతున్నాము. ఎందుకంటే ఆ ట్రాన్స్జెండర్స్ ఒక మహిళల కింద రావాలని, అలాగే ఎలాగైతే ఆడవాళ్ళకి ఏదైతే చట్టాలు వచ్చినాయో అనగా ఒక చట్టం, నిర్భయ చట్టం కానీ దిశ చట్టం కానీ ఎలాగైతే వచ్చినాయో ఆడవాళ్ళకి, మాకు కూడా ట్రాన్స్ అనే చట్టం మాకు రావాలని మేము కోరుచున్నాము. దయచేసి మాకు విన్నవించుకునేది ఏంటంటే ఆ బన్నీని ఉరి తీయాల్సిందిగా కోరుచున్నాము. ఇలాగ ఫ్యూచర్లో ఏ ట్రాన్స్ మహిళని ఏ మగవాడు మోసం చేయకుండా ఉండడానికి ఇదొక పరిష్కారం, ఇదే ఎండింగ్ కావాలని మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే మమ్మల్ని మా దగ్గర వచ్చి మమ్మతో వచ్చి సహజీవనం చేసి సహజీవనం తీరిపోయిన తర్వాత మా దగ్గర ఉన్న ఆస్తి అంత తినేసి డబ్బులు తినేసిన తర్వాత మమ్మల్ని చంపడానికి ఎంతోమంది ప్రయత్నిస్తున్నారు. ఇలాంటి సంఘటనలు జరగకుండా మరి ఈ రోజునాడు మేము ఇలాంటి కార్యక్రమం మేము చేపట్టాము. యావత్తు ఎక్కడైతే ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఆంధ్రప్రదేశ్ మొత్తాన్ని ఇది జరిగింది ఈ ర్యాలీ. ఈ రోజున మేము ఈరోజు ఏలూరు జిల్లాలో ఉన్న ఏలూరు పట్టణంలో ఉన్న ట్రాన్స్ మహిళలు ఈ రోజున మేము వ్యక్తపరుస్తున్నాం. కాబట్టి ఈ రోజునాడు మాకు న్యాయం జరగాలి. కాబట్టి ఆ బన్నీ నాన్న అతన్ని ఉరి తీయాల్సిందిగా మేము ప్రభుత్వాన్ని కోరుచున్నాము.
ఈరోజు మేము ఈ ర్యాలీ నిరసన తెలుపుతున్నాము. అనకాపల్లిలో జరిగిన సంఘటన గురించి ప్రతి ఒక్కరు కూడా ఎన్నైతే జిల్లాలు ఉన్నాయో అన్ని జిల్లాల నుంచి కూడా మా ట్రాన్స్ కమ్యూనిటీ అందరూ దీపు అనే మా ట్రాన్స్ ఉమెన్కి న్యాయం జరగాలని ప్రతి ఒక్క జిల్లాల నుంచి ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. దుర్గా ప్రసాద్ అలియాస్ బన్నీ అనే వ్యక్తిని కఠినంగా శిక్షించాలి, అతనికి ఉరి తీయాలి. అతనికి ఏ శిక్ష అయితే పడుతుందో ఆ శిక్షను చూసి ఎవరైతే మా ట్రాన్స్జెండర్స్నే కానీ మహిళలే కానీ ఏడిపించాలన్నా, ర్యాగింగ్ చేయాలన్నా, ఏదైనా హత్య చేయాలన్నా ఒక్కొక్కరికి వణుకు పుట్టాలి. అలాంటి శిక్షలు మన ప్రభుత్వం వాళ్ళు తేవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. అలాగే అంబేద్కర్ రాజ్యాంగంలో ఏదైతే చట్టాలు అయితే అమలు చేశారో మహిళలకి, అలాంటి చట్టాలు కూడా మాకు రావాలి. మేము సమాజంలో మనుషులమేనండి. ఒక ఆడ మగ ఎలాగైతే నివసిస్తున్నారో మేము కూడా నివసిస్తున్నాం. ఒక ఆడ మగకి ఎలాగైతే రేషన్ కార్డ్స్ ఉన్నాయో, ఓటర్ రైట్స్ ఉన్నాయో ప్రతి ఒక్కరు కూడా మాకు ఉన్నాయండి. మేము కూడా ఓట్లు వేస్తున్నాము. ప్రతి ఒక్క రాజకీయ నాయకులు కూడా ప్రతి ఒక్కరు స్పందించి దీపు అనే మా ట్రాన్స్ ఉమెన్కి న్యాయం జరగాలి. మా ట్రాన్స్ ఉమెన్కే కాకుండా వాళ్ళ తల్లిదండ్రులకు కూడా ప్రభుత్వం తరపు నుంచి ఆర్థిక సహాయం జరిగించాలని కోరుకుంటున్నాము. ఆ దుర్గా ప్రసాద్ అలియాస్ బన్నీ అనే వ్యక్తికి కఠినంగా శిక్షించాలి. ఆ శిక్షను చూసి ప్రతి ఒక్క ఎవరైతే సమాజంలో ఇలాగైతే చేస్తున్నారో వాళ్ళకి వణుకు పుట్టాలని మేము మనస్ఫూర్తిగా నారా చంద్రబాబు నాయుడు గారిని, అలాగే డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మేమైతే సమాజంలో ఎంతో వివక్షతకు గురవుతున్నాము. గురైనప్పటికీ మా బతుకు మేము బతుకుతున్నామండి. ఎవరిని బాధ పెట్టట్లేదు, ఎవరిని ఇబ్బంది పెట్టట్లేదు. అయినప్పటికీ మాకు సమాజంలో గౌరవం అనేది లేదు, సమాజంలో స్వేచ్ఛ అనేది లేదు. మేము మనస్ఫూర్తిగా కోరుకుంటుంది ఏదంటే ప్రభుత్వం మమ్మల్ని గుర్తించాలి. మహిళలకు ఎలాగైతే ఎలాంటి చట్టాలు అయితే ఉన్నాయో ఆ చట్టాలు మాకు కూడా ఉండాలి, మాకు న్యాయం జరగాలి.